మనం లూకా సువార్త ఇరవై మూడో అధ్యాయం ముప్పై నాలుగో వచనాన్ని మనం ధ్యానిస్తాం. ఒకానొక కాలంలో యూదుల ఆచారపరంగా ఎవరైనా తప్పు చేస్తే మూడు మార్లే వారు క్షమించేవారు. తర్వాత నాలుగో మార్కు వారికి క్షమాపణ లేదు, శిక్ష ఉండేది. మనం కానీ పాత నిబంధనలో ఆదికాండం నాలుగో అధ్యాయం ఇరవై నాలుగో వచనంలో మనం గమనిస్తే ఈ విధంగానే శిక్ష ఏడు మార్లు డెబ్బై ఏడు మార్లు శిక్షింపబడాలి అనే విధంగా వారు హతమార్చబడాలి అనే మాట అక్కడ రాయబడ్డట్టు మనం గమనిస్తాం. కానీ యేసయ్య సిలువపై పలికిన మొట్టమొదటి మాట అదొక ప్రార్థన. ఆయన చేసిన ప్రార్థన ఏంటిదనగా, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరికి తెలియదు గనుక వీరిని క్షమించండి అని అన్నారు. ఈ క్షమాపణ అనేది ఎప్పుడు నెరవేరింది? మనం కానీ అపోస్తుల కార్యం రెండో అధ్యాయాన్ని మనం గమనిస్తే, ఎవరైతే యేసుప్రభువారిని వదిలి వెళ్ళారో, ఎవరైతే యేసుప్రభువారికి వ్యతిరేకంగా ఉన్నారో, ఎవరైతే యేసుప్రభువారు మరణించాలని అక్కడ నినాదాలు చేశారో, ఎవరైతే యేసుప్రభువారిని ఆ విధంగా హింసింపబడంలో ఏ అడ్డుపడలేదు, ఎవరు కూడా జోక్యం చేసుకోకుండా కేవలం ఆయన శిక్ష అనుభవిస్తుంటే అలా చూసి ఉండిపోయారు. అపోస్తుల కార్యం రెండో అధ్యాయంలో మనం గమనిస్తే వారందరూ రక్షింపబడ్డారు. అపోస్తులుగా పిలువబడే శిష్యులంతా అక్కడ పరిశుద్ధాత్మ దేవుడి ద్వారా వారు దీవింపబడ్డారు అనేది మనం గ్రహించాలి. అందుకే మనం నేర్చుకోవాల్సింది ఒక మాట ఏంటిదనగా, యేసయ్య మన జీవితాల్లో ఇచ్చిన ఒక గొప్ప హీలింగ్ పవర్, పరమ వైద్యుడిగా పిలువబడే యేసయ్య మన జీవితాల్లో యెహోవా రాఫా అని పిలువబడే యేసు ప్రభువారు మనకిచ్చిన ఒక గొప్ప శక్తి ఏంటిదనగా, ఒకరి జీవితాల్లో స్వస్థత పొందబడాలి పాపాన్ని నుంచి అంటే అది క్షమాపణే అనేది గ్రహించాలి. అందుకే forgiveness is not an option. క్షమాపణ అనేది ఏదో ఎంచుకునేది కాదు. అవసరాన్ని బట్టి క్షమించాం, అవసరమైనవే వింటుంటాం. లేకపోతే ఎవరైనా మంచి ఎక్స్ప్లెనేషన్ ఇచ్చారు, నేను అలా అనలేదు, నేను అలా చేయలేదు అంటే కూడా మనం క్షమించాం. ఎందుకంటే ఇతరులతో మనకి అవసరం ఉంది కాబట్టి. అదే మత్తయి సువార్త ఇరవై ఆరో అధ్యాయం ముప్పై తొమ్మిదో వచనంలో గమనిస్తే యేసు ప్రభువారు చేసిన ప్రార్థన ఏంటిది? సాధ్యమైతే ఈ గిన్నె నా నుంచి తొలగించండి అన్న. సాధ్యమైతే. కానీ ఇక్కడికి వచ్చే వరకు అంటున్న మాట సాధ్యమైతే అని అనట్లేదు. ఇంగ్లీష్ బైబిల్లో రాయబడ్డ మాట ఏంటి? If possible అన్నారు. ఇఫ్ అనే మాట రాయబడింది. కానీ ఇక్కడ వచ్చే వరకు యేసయ్య చేసిన ప్రార్థన if possible forgive them అనే మాట అనలేదు. తండ్రి వీరేమి చేయుచున్నారో వీరికి తెలియదు కనుక వీరిని క్షమించండి అనే మాట ఇక్కడ అనడము మనం గ్రహించగలుగుతాం. కాబట్టి ఈరోజు మన జీవితాల్లో మనం గ్రహించవలసింది, forgiveness is a healing power to the sins what other people do to us, and forgiveness is not an option. If you are not forgiving, మన జీవితాల్లో ఒక మనిషిని మనం క్షమించట్లేదు అని అంటే యేసు ప్రభువారు క్షమించే దేవుడు అని మనం నిరాకరిస్తున్నాము అనేది మన జీవితాల్లో గ్రహించాలి. చాలామందికి ఉన్న మిస్కన్సెప్షన్ ఏంటిదనగా, మనం క్షమించాలి కానీ మర్చిపోకూడదు. అనగా క్షమాపణ అనగానే ఒకరి మీద ఉన్న కోపాన్ని తీసి పక్కకు పెడతాము. అవసరాన్ని బట్టి ఆ కోపంలో మన జీవితాల్లో వారు చేసిన తప్పులన్నీ మనం చేతుల మీద వేళ్ళపై లెక్కబెట్టి వారిని నేరస్తులుగా మనం చూపెడతాము అనే విధంగా మనం జీవిస్తుంటాం. క్షమాపణ అంటే ఆ విధంగా మనం జీవిస్తుంటాం. No, forgiveness is forgetting. Yesayya అని అన్నారు, ఇంకా I no more remember your sins, నేను ఇంకా నీ ఏ పాపాన్ని కూడా నేను జ్ఞాపకం చేసుకున్నాను అంత గొప్ప మాట అన్నప్పటికీ కూడా మన జీవితాల్లో మనం చేసే పెద్ద తప్పేంటిదంటే క్షమించే పేరుకైతే క్షమించడానికి క్షమిస్తాము కానీ మనం మర్చిపోం. కోపం వచ్చినప్పుడు, లేకపోతే వారి తప్పులు లేవనెత్తాలన్నప్పుడు, లేకపోతే ఏదైనా ఆర్గ్యుమెంట్ వారి జీవితాల్లో మనం నెగ్గాలన్నప్పుడు వారి తప్పులన్నీ లెక్క పెడతా మన జీవితాల్లో ఉంటాం. ఇంకొక మిస్కన్సెప్షన్ ఏంటిదో తెలుసా? We will forgive but we will never trust. మనం క్షమిస్తాం కానీ మళ్ళీ వారిని నమ్మాలి అని అంటే మనకు చాలా కష్టంగా ఉంటుంది. యేసుప్రభు వారు ఆ పని చేయలేదే. యేసయ్య, మీరు గ్రహించండి, పేతురు గారిని క్షమించారు. యేసయ్య మొట్టమొదటిగా కనపడ్డ శిష్యుడు పేతురు గారు. యేసయ్య ఎంత గొప్పగా ఈ పేతురు గారిని దీవించారు, ఎంత గొప్పగా వారిని నమ్మారు అని అంటే అక్కడ ఆ పెంతెకోస్తు పండగ దగ్గర ఆయన చెప్పిన వాక్యాన్ని బట్టి, సువార్త, రక్షణ సువార్తని బట్టి మూడు వేల మంది రక్షణ పొందే విధంగా యేసు ప్రభువారు అక్కడ పేతురు గారిని క్షమించారు. నేను చెప్పే మాట, forgiveness is forgetting, forgiveness is trusting. వాడు వ్యభిచారం చేశాడా, ఆయన పశ్చాత్తాపపడితే నమ్మండి. ఆయన మీతో అబద్ధాలాడారా, పశ్చాత్తాపపడి మారు మనసు పొంది జీవిత విధానం మార్చుకుంటే నమ్మండి. Forgiveness is forgetting, forgiveness is trusting అనేది మన జీవితాల్లో మనము గ్రహించాలి.